కావలిపట్నంలోని MSR డిగ్రీ కళాశాలలో టెక్ ఫెస్ట్ కార్యక్రమం విద్యార్థుల కేరింతల మధ్య ప్రారంభమైంది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా కావలి DSP శ్రీధర్, రెండవ పట్టణ CI గిరిబాబు హాజరయ్యారు. ఈ సందర్భంగా విద్యార్థులు ఫుడ్ ఫెస్టివల్ కార్యక్రమాన్ని నిర్వహించారు. MSR డిగ్రీ కళాశాలలో పలు సైన్స్ ఫేర్ కార్యక్రమాలు నిర్వహించగా వాటిని కావలి DSPతో పాటు రెండో పట్టణ CI గిరిబాబు వీక్షించడం జరిగింది. MSR డిగ్రీ కళాశాల కరస్పాండెంట్ రాజకుమార్ చౌదరి ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ కార్యక్రమంలో కావలి DSP మాట్లాడుతూ విద్యార్థులకు పలు సూచనలు చేయడం జరిగింది. విద్యార్థులు ఉన్నత భవిష్యత్తు చేరుకోవాలంటే కొన్ని జాగ్రత్తలు పాటించాలని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో పాఠశాల ప్రిన్సిపల్ ఉమా తదితరులు పాల్గొన్నారు. పాపా. జనరేటరా?
మనకి ఎందుకంటే మేము ప్రతి సంవత్సరం ఫస్ట్ ఇయర్ విద్యార్థులు మీరు వినాలి ముఖ్యంగా. మొన్నే మన కాలేజీలో క్యాంపస్ ప్లేస్మెంట్ జరిగింది. ఫస్ట్ సోర్స్ కంపెనీలో 13 మంది సెలెక్ట్ అయ్యారు. 43 మంది అటెండ్ అయితే ఫస్ట్ సోర్స్ 13 మంది సెలెక్ట్ అయ్యారు. ఇట్లా ప్రతి సంవత్సరం మనం మన కాలేజీలో దాదాపు 5-6 సాఫ్ట్వేర్ కంపెనీలతోటి జాబ్స్ పెట్టిస్తుంటాం. నిన్న ఫస్ట్ కంపెనీ అయింది. రెండో కంపెనీ సదర్లాండ్ కంపెనీ ఆన్లైన్లో 2-3 రోజుల్లో రిజిస్టర్ అయినారు. ఆన్లైన్లో కూడా జరుగుతుంది. సార్, మా దగ్గర ఇప్పటి వరకు దాదాపుగా ప్రతి సంవత్సరం 100 నుంచి 120 మంది, 150 మందిని మేము ప్లేస్మెంట్ చేస్తుంటాం సార్. డిగ్రీ స్థాయిలో రకరకాల ఉద్యోగాలు ఉన్నాయి. కాకపోతే ఇప్పుడు వచ్చే పిల్లలు, డిగ్రీకి వచ్చే పిల్లల్లో క్రీమ్ మాకు చాలా తక్కువ వస్తున్నారు. ఎందుకంటే వీళ్ళు ఇంజనీరింగ్ అవకాశాలు కొన్ని ఎక్కువ ఉన్నాయి. ఇప్పుడు డిగ్రీ కూడా 4 ఇయర్స్ డిగ్రీ చేశారు. వీళ్ళకి 4 ఇయర్స్లో 5 సెమ్ములు మాత్రమే వీళ్ళు చదవాలి. ఆరో సెమ్ వచ్చేసరికి ఇప్పుడు ఇండస్ట్రీ కనెక్ట్ పెట్టారు. ఇండస్ట్రీ కనెక్ట్ పెట్టిన తర్వాత వీళ్ళు ఒక 6 నెలలు ఒక ఇంటర్న్షిప్ చేయాలి ఏదో ఒక కంపెనీలో, కానీ ఆన్లైన్లో అయినా చేయాలి, ఆఫ్లైన్లో అయినా చేయాలి. ఇవన్నీ కూడా సిలబస్ నిన్న గౌరవ విద్యాశాఖ మంత్రి గారు నారా లోకేష్ గారితో నిన్న మార్నింగ్, మొన్న ఈవినింగ్ మాకు మీటింగ్ జరిగింది degree college association, state wide association తోటి. ఆయన కూడా సిలబస్లో ఇంకా మార్పులు తెస్తున్నాడు, టెక్నాలజీ కూడా. మీరు ఫస్ట్ ఇయర్లోనే ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ ఒక పోర్టల్ పెడుతుంది. ఫస్ట్ ఇయర్లో పలానా ఎంఎస్ఆర్ కాలేజీలో చేరాం, పలానా గ్రూపులో చేరామని మీరు దానిలో మీరు కానీ ఇంట్రడ్యూస్ అయ్యి మీరు చేరితే ఫైనల్ ఇయర్కి వచ్చేసరికి మీరు ఏ జాబ్కు పోవాలి, ఏ జాబ్కు మీకు ఎలిజిబిలిటీ ఉంది అనేది గవర్నమెంట్ ఒక కొత్త వినూత్నమైన ప్రోగ్రామ్ కూడా తీసుకొస్తున్నారు. దాన్ని కూడా మీకు ఒక, నాకు తెలిసి ఇప్పుడు మీ ఫస్ట్ ఇయర్ సెకండ్ సెమ్ అయిపోయే లోపల దాన్ని కూడా మీకు ఆన్లైన్లో మీకు కనిపిస్తారు. అది కూడా కాలేజ్ తరఫున మేమే మిమ్మల్ని అందరినీ కూడా దానిలో రిజిస్టర్ చేస్తాం. ఆ అవకాశాన్ని కూడా మీరు ఉపయోగించుకోవాలి. సార్ చెప్పినట్లు బళ్ళు ఇప్పుడు టూ వీలర్లో ఖచ్చితంగా హైకోర్టు ఆదేశాల మేరకు ఖచ్చితంగా టూ వీలర్లు ఉన్న వాళ్ళు హెల్మెట్ కంపల్సరీగా పెట్టుకోవాలి. ప్రతిసారి మీరు ఏదో ఒక సెంటర్లో మిమ్మల్ని పోలీసు వాళ్ళు ఆపటం, మీరు ఫైన్లు కట్టడం అనేది సాంప్రదాయం మానుకోవాలి. అందులో ముఖ్యంగా యూత్, మీ జీవితం సార్ చెప్పినట్టు చాలా ఎక్కువ సంవత్సరాలు మీరు ఈ భారతదేశానికి కానీ ఆంధ్రప్రదేశ్ కానీ భవిష్యత్తు మీరే. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు ఇంట్లో వాళ్ళని అడిగి హెల్మెట్ కొనిచ్చుకోండి. అబ్బాయిల కన్నా సార్ అమ్మాయిల బళ్ళు ఇంకా స్పీడ్గా పోతున్నాయి సార్. అంటే వాస్తవంగా నేను ఉదయగిరి బ్రిడ్జి మీద చూస్తే ఇంజనీరింగ్ కాలేజీ పోయే అమ్మాయిలు కానీ మన కాలేజీ అమ్మాయిలు ఎవరో మనకు తెలియదు, అసలు మాకన్నా ఎమా స్పీడ్కి వెళ్ళిపోతున్నారు వాళ్ళు. ఎందుకంటే వాళ్ళ బళ్ళు పికప్ అలా ఉంటాయి. ఆ టూ వీలర్లు. మన బళ్ళు ఒక రకంగా ఉంటే వాళ్ళ బళ్ళు ఓన్లీ ఎలక్ట్రానిక్ కాబట్టి ఇంకా స్పీడ్ వెళ్తున్నాయి. వాళ్ళు కూడా దయచేసి అమ్మాయిలు మీరు కూడా హెల్మెట్ మీ జుట్టు సార్ చెప్పినట్టు మీ జుట్టు సరిపోద్దనో ఇంకో దానికో మీరు అనుకోవద్దు. ఖచ్చితంగా మీకు సంబంధించిన హెల్మెట్లు, ఆడపిల్లలకు సంబంధించిన హెల్మెట్లు కూడా వచ్చున్నాయి. కాబట్టి సార్ ఈరోజు ఫస్ట్గా మన కాలేజీ కావాలి పట్టణంలో మన కాలేజీకి వచ్చి ఒక మంచి సందేశాన్ని మనకి చెప్పినందుకు సార్ని అభినందిస్తూ, మీరందరూ ఈరోజు హ్యాపీగా జాలీగా ఫుడ్ ఫెస్టివల్లో కానీ టెక్ ఫెస్ట్లో కానీ జాలీగా ఎంజాయ్ చేయాల్సింది ఈ సందర్భంగా మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. Thank you.
గట్టిగా చెప్పాలా? Good morning. Girls తెలియదేమంటే ఇప్పుడు గట్టిగా చెప్పాలా? Good morning. ఈ టెక్ ఫెస్ట్కి వచ్చిన మీ అందరికి కూడా శుభాకాంక్షలు. కొత్త రకంగా వైవిధ్యంగా కూడా ఉంది ఇది టెక్ ఫెస్టివల్. చాలా ఇంట్రెస్టింగ్గా వైబ్రెంట్గా ఉన్నారు అందరూ కూడా. స్టూడెంట్స్ ఇక్కడ కలకలగా ఉన్నారు అంతా. అంతవరకు బాగానే ఉంది. వెహికల్స్ కూడా బాగానే ఉన్నట్టున్నాయి. పిల్లలు బాగా మంచిగా మా అబ్బాయికి మంచి వెహికల్ తీసేయాలని చెప్పి తీస్తున్నారు. దాన్ని ఎక్కితే మీకు ఒళ్ళే కనబడదు. ఎంత స్పీడ్ పోతే థ్రిల్, అంతేనా? Speed thrills but kills. ఎంత స్పీడ్ పోతే 100 ఏళ్ళు బతకాల లేదా 70 ఏళ్ళు బతకాల్సిన జీవితము 20-25 ఏళ్ళ లోపల అయిపోతుంది.
అర్థమైందా? ఇప్పుడు ఎక్కడ చూసినా కూడా సిమెంట్ రోడ్లు, తార్ రోడ్లు. టూ వీలర్ అనేది చిన్నగా అట్లా టచ్ అయినా కూడా కింద పడిపోతుంది. కింద పడితేనే ఫస్ట్ తగిలేది తల. తల టెంకాయ పగిలినట్టు పగిలిపోతుంది. క్షణాల్లో చచ్చిపోతారు చాలా మంది స్టూడెంట్స్. థ్రిల్లింగ్గా ఉంటుంది స్పీడ్ స్పీడ్ ఎక్కువ పోతూ. మరి త్రిపుల్స్ ఎక్కినప్పుడు వాడికి ఒళ్ళే తెలియదు. అట్లా కాకుండా జాగ్రత్తగా కూడా డ్రైవ్ చేసుకుంటూ మీ ప్రాణాలను కాపాడుకోండి. మెయిన్గా హెల్మెట్ ధరించండి ఖచ్చితంగా. ఎందుకంటే కొంతమందికి కొన్ని అనుమానాలు ఉన్నాయి. హెల్మెట్ ధరిస్తే వాళ్ళు ఎంట్రుకలన్నీ రాలిపోతాయి, హెల్మెట్ ధరిస్తే బట్టతల వస్తుంది, లేకపోతే హెల్మెట్ ధరిస్తే నా అందం కనపడదు, ఇట్లాంటివన్నీ ఉంటాయి. అట్లా కాకుండా హెల్మెట్ ప్రతి ఒక్కరు కూడా ఖచ్చితంగా హెల్మెట్ ధరించి మీ ప్రాణాలు కాపాడుకోండి. ఆ స్పీడ్ థ్రిల్స్ బట్ కిల్స్ ఇట్లాంటివన్నీ లేకుండా బాగా చిన్నగా స్లోగా పోండి. స్లోగా పోతేనే అందంగా ఉంటుంది. స్పీడ్గా పోతే ఒక సెకండ్ కనపడడం మనిషికి. తొందరగా పోతే వాడు తొందరగా వెళ్ళిపోతాడు పైకి. నిదానంగా పోండి. మీ పేరెంట్స్ మీ మీద ఎన్నో ఆశలు పెట్టుకుంటారు. వాటిని కూడా వమ్ము చేయొద్దండి. బాగా చదువుకోండి. అదేవిధంగా అమ్మాయిలు కూడా సెల్ ఫోన్స్ ఎక్కువైపోయినాయి ఈ మధ్య. Day and night, day and night భలే కష్టపడతారు సెల్ ఫోన్లో. చాలా ఉన్నాయి, ఫేస్బుక్, యూట్యూబ్, ఇన్స్టాగ్రాము, ఇంకా కొత్త కొత్తవన్నీ కూడా వచ్చేసి టైం సరిపోవడల్లా. ఇది చదివేది ఎప్పుడు? ఇక్కడ ఉండేవాడు వాడు యూపీలో ఉండేవాడు ఫ్రెండ్ అయిపోతాడు, లేదా ఇంకొకటి ఫ్రెండ్ అవుతాడు. మేము చదువుకునేటప్పుడు ఒక అమ్మాయితో మాట్లాడాలంటే చాలా కష్టమైంది. ఒకవేళ మాట్లాడి ఎవరైనా చూస్తారేమో, ఏమైనా చేస్తారేమో. ఇప్పుడు అట్లేదు. హాయిగా బెడ్రూమ్లో పండుకొని పిల్లవాడు అక్కడ, అమ్మాయి ఇక్కడ, వాట్సాప్ కాల్లో మాట్లాడుకుంటున్నారు. దీనివల్ల అమ్మాయిలు చాలా నష్టపోతారు. మీ విలువైన జీవితం కూడా నాశనం అయిపోతుంది. పెద్దలు చెప్పినట్టు నడుచుకోండి. సెల్ ఫోను జస్ట్ మనకి ఎంటర్టైన్మెంట్ మాత్రమే. రోజులో ఒక హాఫ్ అన్ అవర్, 1 అవర్ చూసుకోండి అంతే, ఎక్కువ దాన్ని కేటాయించొద్దండి. మీ కెరీర్ డెవలప్ చేసుకోండి. పెద్దలు చెప్పినట్టు నడుచుకోండి. ఆ సెల్ ఫోన్లో ఉండేది ఎంత కూడా మీకు బాగా ఆహ్లాదకరంగా కనపడతాయి, కానీ అవంతా కూడా మంచివి కాదు, అవంతా డూప్లికేట్సే. ఫస్ట్ చదువు మీద కాన్సన్ట్రేట్ చేసి బాగా చదువుకోండి, మంచి పొజిషన్కి రండి. ఇంట్లో వాళ్ళు చెప్పినట్టు మంచి సంబంధాన్ని పెళ్లి చేసుకోండి. అట్లా కాకుండా మాకు చాలా మిస్సింగ్ కేసులు వస్తున్నాయి. కాలేజీ కన్నా వస్తుంది, మళ్ళీ కనపడదు, వెళ్ళిపోతుంది.
ఇట్లాంటివన్నీ చేసుకోవద్దండి. ఆ జీవితం అంతటితో అయిపోయా, చాలా ఉంది జీవితం. 19 ఏళ్ళు 18 ఏళ్ళకి వెళ్ళిపోవడం కథం. కొన్ని రోజులు బాగుంటుంది కొత్తగా, ఇక ఒక నెల తర్వాత 2 నెలల తర్వాత కొట్టడం స్టార్ట్ చేస్తాడు. అప్పుడు ఎందుకు పోయినాం రాని అని బాధపడతాడు. జీవితం ఈ లోపల ఎడ్యుకేషన్ పోతుంది, సంఘంలో మీ తల్లిదండ్రులకి మీకు అవమానం అయిపోతుంది, సంఘంలో గౌరవం తగ్గిపోతుంది. ఇవన్నీ కూడా ఉంటాయి. సెల్ ఫోన్లు ఎక్కువ వాడొద్దండి. సెల్ ఫోన్ కత్తి లాంటిది, అది గొంతైనా కోయచ్చు, లేదంటే కూరగాయలైనా కోయచ్చు, పండ్లు కోసుకోవచ్చు.